Hi friends, welcome to Vani Ruchulu. Eggs తోటి గ్రేవీ కర్రీని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది మనకి చపాతీలేకి వేడిగా రైస్లేకి చాలా బాగుంటుందండి. అలాగే ఇంతకుముందు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ కర్రీని అలాగే ఎగ్ పులావ్ని అప్లోడ్ చేశాను. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. అలాగే ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా మీకు వస్తాయి. ఇక్కడ స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని అందులోకి ఫోర్ ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న వాటిని మనం ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక fifteen to twenty minutes boil చేసుకోండి. ఇలా ట్వంటీ మినిట్స్ తర్వాత బాగా ఉడికించుకున్న ఎగ్స్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్రేవీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి two to three tablespoon oil add చేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్ వన్ కప్పుని యాడ్ చేసి ఇవి మరి బ్రౌన్ కలర్ కాకుండా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు వన్ కప్పు, అలాగే రెండు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క యాడ్ చేసుకొని అలాగే ఒక ఇలాచి కూడా యాడ్ చేసి వాటర్ లేకుండా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఈ గ్రైండ్ చేసిందని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నటువంటి ఎగ్స్ని తీసుకొని చాకుతోటి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోండి. మనం ఇలా ఘాట్లు పెట్టుకొని గ్రేవీలో ఉడికించుకుంటే కనుక మనకు ఎగ్స్కి మసాలా అంతా లోపల వరకు బట్టి మనకు ఎగ్స్ అనేది టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న వాటిని మనం ప్యాన్లోకి one tablespoon oil add చేసి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మనం two to three minutes high flame మీద టాస్ చేయండి. ఈ విధంగా టాస్ చేయడం వల్ల మనకు గుడ్డుకి పైన పొర అనేది క్రిస్పీగా తయారవుతుంది. ఇలా అవ్వడం వల్ల మనకి ఎగ్స్ గ్రేవీలో ఉడికించుకున్నప్పుడు మెత్తబడకుండా మనకి క్రిస్పీగానే ఉంటాయి. ఇలా టాస్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇక్కడ హాఫ్ కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్, అలాగే మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి, ఇవి ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన దాంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇలా యాడ్ చేసిన దాన్ని ఒక two to three minutes medium flame మీద అడుగు మాడకుండా బాగా కలపండి. ఇలా కలుపుకున్న దాన్ని మనకు టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మనకు మూత తీసి చూస్తే ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలి ఉంటుంది. ఇందులోకి one tablespoon salt, half tablespoon కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసినవన్నీ మసాలాలన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మనకి ఉప్పు కారం అన్నీ యాడ్ చేసిన తర్వాత మనకి పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని మరొక మూడు నిమిషాలు మగ్గించాలి. మూడు నిమిషాల తర్వాత మరొకసారి గరిటెతోటి బాగా కలుపుకోండి. ఇందులోకి గ్రేవీకి సరిపడగా మనకి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ గ్రేవీని హై ఫ్లేమ్ మీద ఉడికించండి. ఇలా ఉడికించిన దాంట్లోకి ఇక్కడ ఎగ్స్ వేసేది క్లిప్ మిస్ అయిందండి. ఇక్కడ ఎగ్స్ వేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. ఎగ్స్ కొత్తిమీర వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని కొద్దిగా కస్తూరి మేతి చేత్తోటి నలిపి వేసుకోండి. మనం కస్తూరి మేతి వేసాక మనం ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని మూత తీసి ఎగ్స్ని బాగా కలపండి. ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు గ్రేవీ అనేది బాగా దగ్గరకు పడ్డాక స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. మనకి గ్రేవీ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని విజిట్ చేయండి.